నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపురం మున్సిపల్ పరిధిలోని 2వ వార్డు క్యాసారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక councillor Balamani Srinivasa Reddy, Gajwel market committee మాజీ డైరెక్టర్ ప్రవీణ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం నిర్వహించామన్నారు. ఏ ఇంటికి వెళ్లినా కారు గుర్తుకు ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, కేసీఆర్ వల్లే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని తెలిపారు. మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా కారు గుర్తుకు ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, బీజేపీ కాంగ్రెస్ పార్టీల మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరన్నారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కారు గుర్తుకే. జై తెలంగాణ.
కారు గుర్తుకే.
జై తెలంగాణ. జై తెలంగాణ. గుర్తుకే. కారు గుర్తుకే. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. వెంకట్రామరెడ్డి నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ. నాయకత్వం. జై తెలంగాణ.
రోజు మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి అన్నగారు బీఆర్ఎస్ తరపున మద్దతిస్తూ సెకండ్ వార్డు ప్రజల్లో మంచి ఉత్సాహంతో ముందుకొస్తూ ఏది ఏమైనా మన కేసీఆర్ గారు చేసిన డెవలప్మెంటు మాకు నీళ్లు కానీ, కరెంటు కానీ, నిధులు కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి. ఇప్పుడు రైతులము ఒక 3 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్లో 3 నెలల్లో జరిగిన పర్షిమెంటే మాకు. మీరు బీఆర్ఎస్ లీడర్లు మా ఇళ్ళకి వచ్చి చెప్పినా చెప్పకపోయినా మేము ఎట్టి పరిస్థితుల్లో కారు గుర్తుకే ఓటేస్తాము. 10 ఏండ్ల పాలన ఎట్లుంది, కాంగ్రెస్ ప్రభుత్వం 3 నెలల పాలన ఎట్లుంది అనేది మీరు చెప్పినా చెప్పకపోయినా మా కండ్లకు కనిపిస్తుంది. మేము ఎట్టి పరిస్థితిలో కేసీఆర్ సార్ను మర్చిపోము, ఆయన నాయకత్వాన్ని మర్చిపోము, మద్దతు ఇస్తామంటూ మంచి బ్రహ్మరథం పడుతున్న ప్రజలు. రెండో వార్డులో మాత్రం ప్రజలంతా మంచి ఉత్సాహంతో చెప్తున్నారు, మాకు సంతోషంగా ఉంది. వెంకట్రామరెడ్డి గారికి మంచి మెజార్టీ, భారీ మెజార్టీ ఇచ్చి కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ ప్రచారం చేస్తున్న ప్రజలను చూస్తుంటేనే మాకు సంతోషకరంగా ఉంది. మా కేసీఆర్ గారు ఇంటింటికి మిషన్ భగీరథ వాటరు, కరెంటు, పింఛన్లు, కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు, బతుకమ్మ.
ఈరోజు క్యాసారం 2వ వార్డు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో గడప గడపకు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారి విజయాన్ని కోరుకుంటూ మేము గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. కేసీఆర్ గారు అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలందరూ వాళ్ళే గుర్తు చేస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ 3 నెలల్లోనే అభివృద్ధి కార్యక్రమాలను చేయకపోవడం వల్ల వాళ్ళకి బాగా అసలు ప్రజలే కేసీఆర్ మిస్ అవుతున్నామని బాధపడుతున్నారు. కాబట్టి కేసీఆర్ గారికి ప్రజలంతా అండగా ఉన్నారు. ఈరోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ఒక మంచి కార్యక్రమాలు జరగడం జరుగుతుంది.
జై తెలంగాణ.
ఈరోజు బీఆర్ఎస్కు మద్దతుగా మన మెదక్ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి రెండో వార్డులో ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. కేసీఆర్ చేసిన అభివృద్ధి పనుల వల్లనే ఇంత డెవలప్ అయిందని ప్రతి ఒక్కరు క్యాసారం గ్రామం రెండో వార్డులో అందరూ చెప్తున్నారు. జై.